రాష్ట్ర శాసనసభ ఎలక్షన్లు ముగిసి వంద రోజులు సంపూర్ణంగా దాటిపోయింది కొత్త ప్రభుత్వం వచ్చి చాలా చాలా వాగ్దానాలు కొత్తగా ఏర్పడ్డ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి రాకముందు చాలా వాగ్దానాలు చేసింది దాని లెక్కబెట్టిఆర్ఎస్ పార్టీ నాలుగు వందల ఇరవై అన్నది ఫోర్ ట్వంటీ అన్నది నిన్న బీజేపీ మీటింగ్లో వాళ్ళ నాయకులు మాట్లాడుతూ నాలుగు వందల ఇరవై ఒకటి అన్నారు ఏదేమైనా కానీ పెద్ద ఎత్తున వాగ్దానాలు చేసి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది ముఖ్యంగా రైతు డిక్లరేషన్ వరంగల్ డిక్లరేషన్ గురించి గౌరవనీయులు కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఏం హోదా ఉన్నదో తెలియదు కానీ రాహుల్ గాంధీ గారు వారి బ్రాండ్ అంబాసిడర్ జగిత్యాలక సందర్భంలో కూడా ప్రతి పంటకు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామని చెప్పి చెప్తే ఐదు పదాలు చెప్తే ఇరవై ఐదు పదాలు జీవన్ రెడ్డి గారు చెప్పారని చెప్పి వారే ట్రాన్స్లేటర్ ఇట్లా చెప్పినని చెప్పి అది మరి తమిళనాడో లేకపోతే కేరళలో తెలియదు కానీ మలయాళం తమిళలో ఉన్నది అక్కడ రాహుల్ గాంధీ గారు రెడ్డి గారు చెప్పిన విషయాన్ని చెప్పారు ఏదేమైనా కానీ ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామన్న మాట వాస్తవం అని చెప్పి మేనిఫెస్టోలే కాదు జగిత్యాల నడిపోన కూడా చెప్పడం జరిగింది మరి ఇప్పుడే మన పత్రిక ఉన్న రైతులు కూడా ఉన్నారు ఈ ఫస్ట్ నుంచే కోతలు స్టార్ట్ అవుతాయి అంటున్నారు అధికారుల అంచనాల ప్రకారం ఏదున్నా కానీ ఒక నాలుగు లక్షల మెట్రిక్ టన్నులు దానే దిగుబడి వచ్చే అవకాశం ఉంది దీనికి కారణం ఏంటంటే గత ప్రభుత్వం తీసుకున్న గొప్ప నిర్ణయాలు మిషన్ కాక వల్ల అన్నాడు చెరువులు తవ్వి ఎండాకాలం కూడా నీళ్లు నింపుకున్నాం కాబట్టి మళ్ళీ వర్షాకాలం బాగా వర్షాలు గోదావరి పక్కన అయితే అంత కొట్టుకపోయింది నాకు మరి అటువంటి సందర్భంలో చెరువులు మంచిగా చేసుకున్నాం ఆ చెరువులు నింపుకున్నాం అరవై డెబ్బై వేల మెట్రిక్ టన్నులు వచ్చేది ఇవాళ నాలుగు లక్షల మెట్రిక్ టన్నులు జగిత్యాల జిల్లాలో రాబోతున్నాయి మరి వస్తున్న సందర్భంలో మరి కాంగ్రెస్ ప్రభుత్వం రైతు డిక్లరేషన్ వరంగల్ దాని ప్రకారం కనుడు ఒకటే కాదు కనుడు గతంలో కూడా కొన్నాం గతంలో కూడా రైస్ మిల్లర్లు కొన్ని ఇబ్బంది పెట్టిన సందర్భంలో నేను ఓపెన్ చెప్పిన కాంగ్రెస్ నాయకులారా ముఖ్యంగా ఉన్న సీనియర్ నాయకుని మన కాల్త రైస్ మిల్ దగ్గర పోదామన్నాం వాళ్ళు రాలేదు కానీ నేను మాత్రం ఓపెన్ ఛాలెంజ్ చేసిన కొంత రైతులు నష్టపోయినరు ఆ రైతులు ఆ కోపం మాకు ఇబ్బందికరంగా మారిన మాట మనకు ఫలితాలు కనబడ్డాయి మరి మీరు ఐదు వందల రూపాయలు ప్రతి క్వింటాల్ బోనస్ ఇస్తామన్నారు మన నాలుగు లక్షల క్వింటాల్ ఇక్కడ కావచ్చు రాష్ట్ర వ్యాప్తంగా అరవై నుంచి డెబ్బై లక్షల క్వింటాలు ధాన్యాన్ని ఏదైతే సేకరించబోతుండ్రో రెండు వేల రెండు వందల మూడు రూపాయలు ఎంఎస్పి ఉంది అంటే కేంద్రం ప్రకటించింది కనీస మద్దతు ధర రెండు వేల రెండు వందల మూడు దానిపైన అదనంగా ఐదు వందల రూపాయలు ఇస్తాన్నారు మరి దానికోసం బడ్జెట్లో ప్రత్యేకంగా పెట్టలేదు పంతొమ్మిది వేల కోట్లు ఏదో పెట్టినరు అవి ఏమూల కూడా సరిపోవు రైతు బంధుకే మీరు సరిగిస్తే ఏడు వేల ఐదు వందలు ఇస్తే దానికే జాలి ఎందుకంటే మేము పదిహేను వేల కోట్లు ఇస్తే ఐదు వేల ఇరవై ఏడు వేల ఐదు వందల మాట దేవుడరు కదా ఇవాళ ఐదు వేలే అందరికి ఇస్తలేరు రాళ్ళకు రప్పలకి ఇవ్వకండి గీడ ప్లాక్ పెట్టిన వాటికి ఇయ్యకండి కానీ వ్యవసాయం చేసే సామాన్య రైతు కూడా మీరు ఇస్తలేరు ఈసారి ఆరు వేలకు కష్టపడే రైతన్న కష్టపడి మన జిల్లాలో నాలుగు లక్షల మెట్రిక్ టన్ల వరి దిగుబడి చేస్తూ ఉన్నారు దురదృష్ట వశాత్తు పంటలకు రోగాలు వచ్చినాయి ఒకటికి రెండు సార్లు స్ప్రే చేసుకున్నారు మీరు పెట్టుబడి సహాయం ఇవ్వలేదు ఉద్దరం వేసుకున్నారు అప్పు వేసుకున్నారు గతంలో కొద్దిగా తెల్లబట్టలు వేసుకున్నాడు మంచిగా ఐదేళ్ళు కాబట్టి పాత పైసలు ఏమైనా ఉంటే పెట్టి కొనుకొచ్చుకున్నాడు దున్ని పిచ్చుకున్నారు ఎరువులు తెచ్చుకున్నారు ఇవ్వ కోతలకు రెండు మూడు ఎకరాల వాళ్ళకి ఇచ్చింది తప్ప ఐదు ఎకరాలు ఉన్న వాళ్ళ వాడికి కూడా ఇవ్వలేదు చాలా బాధాకరం అది ఫస్ట్ రైతు బంధు ఇమీడియట్గా రిలీజ్ చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ అన్న మాట ప్రకారం ఐదు వందల రూపాయల క్వింటాల్ చొప్పున బోనస్కు నగదు సిద్ధం చేసుకోవాలి రిలీజ్ చేయాలని చెప్పి కూడా నేను ఈ సందర్భంలో రైతుల పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నా జగిత్యాల జిల్లాలో దాదాపు ముప్పై ఐదు వేల ఎకరాలలో మామిడి పంటలని ముప్పై ఐదు వేల ఎకరాలలో మామిడి తోటలని మామిడి తోటలు సామాన్యంగా ఐదు ఎకరాల పైనున్న వాళ్ళు పెట్టుకుంటారు వాళ్ళు ఎవ్వరు కూడా రైతు బంధు రాలే ఇవ్వకండి పెద్ద ధనికులకు వ్యాపారాలు ఉన్న వాళ్ళకు కానీ వ్యవసాయం మీదనే ఆధారపడే వాళ్లకు ఓ పది ఎకరాల వరకు అని ఇవ్వాలి పది ఎకరాలకు ఇచ్చి పైది మీరు ఆలోచించుకున్నారు మీ ఇష్టం ఇంక మీదేం కరెక్ట్గా డిక్లేర్ చేయలే రాళ్ళక రప్పలకి ఇవ్వక ఇవ్వకండి కార్యాలకి ఇవ్వకండి ఫ్లాట్లకి ఇవ్వకండి కానీ మామిడి తోటలున్న రైతులు ఓ పది ఎకరాలో పదిహేను ఎకరాలో ఉన్నవాళ్ళు ఐదు ఎకరాలు పది ఎకరాలు మామిడి తోట పెట్టుకున్న వాళ్ళు ఒక్కొక్కళ్ళు రెండు మూడు నేను నాలుగు స్ప్రేలు చేసిన ఇవాళ ఐదవ స్ప్రే చేయబోతున్నా ఆ రకంగా మనకు ఒకవైపు తామరపూర్గా అంటారు త్రిప్స్ రెండవది మ్యాంగో హాప్ అంటారు తేనె మంచు తేనె మంచు విపరీతంగా వచ్చింది ముప్పై ఐదు వేల ఎకరాలు ఉంటే ముప్పై రెండు వేల ఎకరాలు వచ్చింది మొన్నంతా కూడా నేను మామిడి తోటలు తిరిగి వచ్చినా ఏ తోట కూడా అసలు చూడటట్లేదు చాలా ఘోరం ఉన్నది పరిస్థితి కొద్దిగా చిన్న చెట్లు ఎత్తు మీద ఉన్నాయో మూడు వేల ఎకరాలు మాత్రమే బాగున్నదని చెప్పి హార్టికల్చర్ వాళ్ళు చెప్తా ఉన్నారు మరి అలా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ నాయకులు అసలు మరి హార్టికల్చర్ వాళ్ళ దగ్గర రిపోర్ట్ తెప్పించుకున్నారా మీరు గతంలో రైతుల పక్షాన ప్రతిరోజు ప్రెస్ మీట్ పెట్టి నలభై ఐదు నిమిషాలు చావ మరి దీని మీద అధికారులతోటి ఏం చర్చించు ఈ ముప్పై ఐదు వేల ఎకరాలలో ముప్పై రెండు వేల ఎకరాలు మామిడి తోటలు నష్టపోతున్న రైతాంగానికి ఎకరానికి ఇరవై నుంచి ఇరవై ఐదు వేల రూపాయలు మీరు నష్టపరిహారం ఇవ్వాల్సిందిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా దాంతోపాటుగా ఇమీడియట్గా రైతు బంధు కూడా మామిడి తోటలు ఉన్న వాళ్లకు మీరు ఎన్ని ఎకరాలకు చేస్తారో అన్ని ఎకరాలకు చెప్పండి మా సీలింగ్ ఇంత ఐదు ఎకరాలకు ఇస్తారా పది ఎకరాలకు ఇస్తారా ఇరవైకి ఇస్తారా సీలింగ్ చెప్పి రిలీజ్ చేయాల్సిందిగా కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నా చాలా దయనీయ పరిస్థితి ఉంది రైతుల్ని చెప్పుకోలేక మింగలేక కక్కలేని పరిస్థితి ఉన్నది ఎందుకంటే ఇదే రైతాంగం కొంతమంది వ్యాపారస్తులు రైస్ మిల్లర్లు కావచ్చు అధికారులు చేసిన తప్పులకు మీ వైపు మొగ్గిరు మొగ్గినందుకు బయటకు చెప్పుకోలేక ఇటు అనలేక బాధపడుతున్నారు కానీ సీనియర్ కాంగ్రెస్ నాయకులు ఇక్కడ ఉన్నారు మీరు దయచేసి రైతు పక్షపాతిగా ఎప్పుడూ మాట్లాడుతూ ఉంటారు కాబట్టి ఇవాళ మీకు ఒకసారి నేను వినమ్రంగా వినమించుకుంటున్నా మీరు తప్పకుండా ఈ ముప్పై రెండు వేల ఎకరాలలో ఎవరైతే మామిడి పంట నష్టపోయినారో వాళ్ళకి ఎకరానికి ఇరవై ఐదు వేలు చొప్పున నష్టపరిహారం పియాలే రెండవది రైతు బంధు ఇమ్మీడియట్ గా వచ్చేలాగా చూడాల్సిందిగా కూడా నేను ఈ సందర్భంలో ఇక్కడ కాంగ్రెస్ నాయకులను అధికార పార్టీ నాయకులను ఈ సందర్భంలో డిమాండ్ చేస్తా ఉన్నా రైతుల పక్షాన మరి రైతుల పక్షాన రైతు డిక్లరేషన్ అని మాట్లాడి కాంగ్రెస్ మేనిఫెస్టోలో సయాన మన జిల్లా సీనియర్ మంత్రి వర్యలు సంతకంతో ఉన్న మేనిఫెస్టోలో చాలా స్పష్టంగా అప్పుడున్న మద్దతు ధర ప్రకారం దాదాపు ఆరేడు నెలల కింద మద్దతు ధర పద్దెనిమిది వందల డెబ్బై రూపాయలు మొక్కజొన్న ఉంటే ఇరవై రెండు వందలు ఇస్తామని చెప్ప చెప్పడం జరిగింది అంటే మూడు వందల ముప్పై రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పి చెప్పారు అది కాగితంలో కాంగ్రెస్ నాయకులకు ఏది కూడా స్పష్టత లేదు ఇదే రాహుల్ గాంధీ గారు జగిత్యాలయం ప్రతి పంటకు ప్రతి క్వింటాలకు ఐదు వందల రూపాయల మద్దతు ధర కంటే ఐదు వందల రూపాయలు ఎక్కువ ఇస్తా అన్నారు ఆ వీడియో కావాలంటే నేను మళ్ళీ మీకు పంపిస్తాను అది వాళ్ళు రిలీజ్ చేసిన వీడియోనే మేము ఏదో చేసింది కాదది రెడ్డి గారు మాట్లాడింది ట్రాన్స్లేషన్ చేసింది రాహుల్ గాంధీ గారు జగిత్యాల కొత్త బస్టాండ్ చేరుస్తాం మాట్లాడి దాని ప్రకారం ఐదు వందలు అన్నారు ఇక మేనిఫెస్టోలో అప్పుడు పద్దెనిమిది వందల రూపాయలు అంటే రెండు వేల రెండు వందలని పెట్టుకున్నారు అంటే అయినా కానీ మూడు వందల ముప్పై రూపాయలు అవలంభిస్తా ఉన్నారు ఇవాళ మద్దతు ధర రెండు వేల తొంభై అయింది రెండు వేల తొంభై అయినప్పుడు దానికి అదనంగా మూడు వందల ముప్పై రూపాయలు ఇచ్చి మీరు ఖచ్చితంగా రెండు వేల నాలుగు వందల ఇరవై రూపాయలకు మొక్కల కింటాల్ చొప్పున కొనాలని చెప్పి మీకు ఈ సందర్భంగా రైతుల పక్షాన తెలియజేస్తాను ఇవన్నీ మాయమాట అని చెప్పి మీరు ఓట్లు వేయించుకొని గెలిచారు రేపు మళ్ళా పార్లమెంట్లో గెలుదామని చూస్తున్నారు గెలవండి కానీ ఇచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకోనికెళ్ళాడు మీరు నాలుగు వందల ఇరవై నాలుగు వందల ఇరవై ఒక్క వాగ్దానాలు ఇప్పుడేం నిలబెట్టలేరు మహిళలకు బయో అన్నారు మహాలక్ష్మి పథకం అన్నారు ఉద్దరం ముచ్చరం మాట్లాడారు బస్ ఎక్కిపోయేది ఆర్టీసీ కెనడిస్తారో ఏదో మూడు వందల కోట్లు అంటున్నారు నూట యాభై కోట్ల మహిళలు ఉంటారు అంటే మనిషికి రెండు రూపాయలు పడ్డది యావరేజ్ ఇది ఇస్తే ప్రతి మహిళ రెండు రూపాయలు ఖర్చు పెట్టిర్రు దానికి గొప్పగా చెప్పుకుంటున్నారు సెంటర్ ధర పైన కేంద్రం కొంత తగ్గించింది మీరు ఎప్పుడు ఇస్తారో తెలియదు రెండు వందలు మూడు వందలు మూడు నెలకు ఒక సిలిండర్ వాడతారు మా పల్లెటూరు ఆరు బిడ్డలు నెలకు వంద కరెంటు దళితులకు అది వరకే మేము అందరికి ఇస్తుంటివి ఇప్పుడు సగం మందికి ఇస్తలేదు అంటున్నారు అన్ని కలిపినా ఐదు ఆరు వందలు దాటతలేవు కానీ ప్రతి మహిళకి ఇరవై ఐదు వందలు ఇస్తానన్నారు అది ఇప్పటికే అవసరం లేదు ఏమీ లేదు పెద్ద మనుషులు అందరూ ఎదురు చూస్తున్నారు నాలుగు వేల రెండు వేల కలిసి నాలుగు వేల పెన్షన్ అవుతుందని దాని మాటలేదు పోనీ మీరు చేసినాడు చేస్తారు కావచ్చు ప్రజలు మీకు దాని గురించి ప్రజలు మాట్లాడతారు కానీ ఇప్పుడు రైతుల పక్షాన మాట్లాడాల్సిన అవసరం ఉన్నది మీ ప్రభుత్వం రాకముందు కేసీఆర్ గారు రైతు బంధు ప్రారంభిస్తామంటే ఎలక్షన్ కమిషన్ దగ్గరకు ఆపించిన పాపం మీకే చుట్టుకున్నది రైతులందరూ తెలిసి వేద్దామనే టైం కాపాడమని తొంభై తొమ్మిది వేల మందికి వరకు అప్పున్న వాళ్ళకు రెండవ విడత కూడా పూర్తిగా రుణమాఫీ చేసిండ్రు తొంభై తొమ్మిది వేలు రెండవసారి ప్రభుత్వం వచ్చినాక లక్ష కూడా కొంతమంది చేసింది మిగిలిన వాళ్ళకు మీరు రెండు లక్షలు చేస్తా అని లక్ష కూడా చేయలేదు ఇవన్నీ పొగ మరి ఇప్పుడు పంట చేతికి వస్తుంది పెట్టుబడి ఇవ్వలేదు పూర్తిగా మరి పంట చేతికి వస్తుంది మా సత్తిరెడ్డి మొక్కలు అమ్ముదామంటే ఇరవై ఒక్క వందలు దాటలేదు మరి మీరు ఇరవై నాలుగు వందల ఇరవై రూపాయలు ఇవ్వాలి మీరు చెప్పిన వాగ్దానం ప్రకారం మీరు చెప్పిన వాగ్దానం ప్రకారం వాస్తవానికి ఐదు వందలు అన్నారు ఇంకా ఎక్కువైతుంది కానీ మీ మేనిఫెస్టోలో వేరే రాసింది కాబట్టి దాని ప్రకారం చెప్తున్నా ఆనాడు మద్దతు ధర పద్దెనిమిది వందల డెబ్బై ఉంటే ఇరవై రెండు వందలు ఇస్తాన్నారు ఇవాళ మద్దతు ధర రెండు వేల తొంభై అయింది కాబట్టి మూడు వందల ముప్పై యాడ్ చేసిన రెండు వేల నాలుగు వందల ఇరవై ఇవ్వాలి ఐదు వందలు ఇచ్చేది ఉంటే రెండు వేల నాలుగు వందల తొంభై రూపాయలు ఇవ్వాలి రెండు వేల ఐదు వందల తొంభై రూపాయలు ఇవ్వాలి ఏ మాట మీద మీరు నిలబడతారో నిలబడండి రైతులకు న్యాయం చేయండి అని చెప్పి నేను ఈ సందర్భంగా సవినంగా మనం చేసుకుంటాను లేదా మీరు ఖచ్చితంగా రైతు ఎప్పుడు కూడా కొద్ది సైలెంట్ అంటే దెబ్బ ఖచ్చితంగా రైతుల ఆగ్రహానికి మీరు గురవుతారు మే పదమూడవ తారీఖు నాడు డబ్బాలలో మీకు ఇబ్బంది అవుతుంది జూన్ నాలుగు నాడు రిజల్ట్ అంతే సంగతిలో అవుతుంది కాబట్టి చొరవ తీసుకొని ఇమీడియట్గా మార్క్ ఫెడ్ ద్వారా రెండు వేల నాలుగు వందల ఇరవై రూపాయలకా లేదా మీరు అన్నట్టు రాహుల్ గాంధీ అన్నట్టు ప్రతి క్వింటాల్కు ఐదు వందలు అన్నట్టు రెండు వేల ఐదు వందల తొంభై కొన్ని ఇస్తారా మీ కాగితంలో ఉన్నట్టు మీ మేనిఫెస్టో ఉన్నట్టు మూడు వందల ముప్పై రూపాయలు ఎక్కువ లేదా మీరు ఐదు వందలు ఎక్కువ ఏదో ఒకటన్నా చేయడని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ముక్కజొన్న రైతులను మరి పండించిన రైతులను వారితో పాటు మామిడి రైతులు అత్యంత దయనీయ దయనీయ ఉన్నారు చాలా ఉన్నారు ఇక్కడ కాంగ్రెస్ నాయకులు కూడా మామిడి ఉన్నాయి నా కూడా ఉన్నది తోట చూస్తే కళ్ళల్లో నీళ్ళు వస్తుంది మా రైతన్న తోటలు చూస్తే అయితే తినడానికి కూడా కాయలు లేవు మా తోటలల్లో అని చెప్పి చెప్తా ఉన్నారు రైతులు మరి వాళ్ళని తప్పకుండా ఎకరానికి ఇరవై ఐదు వేలు పంచుకుంటా నష్ట పరిహారం ఇవ్వాలి రైతు బంధు త్వరగా రిలీజ్ చేయాలని చెప్పి కూడా మరొకసారి డిమాండ్ చేస్తూ ముందు మొక్కలు మార్కెట్కి ఆల్రెడీ వచ్చేసినాయి ఇమీడియట్గా మద్దతు ధర మీద ఐదు వందల రూపాయలు ఎక్కువ ఇస్తా అన్నారు మీరు కింటాలకు ఇవ్వండి అని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తారు